Hi friends, welcome to my channel. మాణిక్యాన్ని వెంబడిస్తూ ఫర్నిచర్ షాపుకి వచ్చిన మీనా, మాణిక్యాన్ని బీరువాలో దాచిపెట్టిన రోహిణి, అసలు ఇదంతా ఎలా జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి అయితే తన స్కూల్కి ఎవరూ కూడా స్టూడెంట్స్ రాలేదని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ భోజనం చేయకుండా వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక మీనా అయితే పాపం అత్తయ్య ఎవరు కూడా జాయిన్ అవ్వలేదని చాలా బాధపడుతున్నారు అని అంటూ మీనా అయితే ప్రభావతి మీద జాలి చూపిస్తుంది. అప్పుడే బాలు అయితే మా అమ్మ అన్న మాటలకి నువ్వు బాధపడుతున్నావా అని మీనాని అడుగుతూ ఉంటాడు బాలు. లేదండి, ఆ బాధ ఎవరికైనా బాధే కదా. ఇప్పుడు నాకు రోజంతా ఎవరు పూలు కొనకపోతే నాకెంత బాధగా ఉంటుంది అని మీనా అంటుంది. అవును మీనా, నాకు కూడా అలాగే ఉంటుంది. ట్రిప్కి ఎవరూ కూడా రాకపోతే ఆ రోజంతా చాలా దిగులుగా ఉంటుంది. కానీ మా అమ్మ ఒక్కరోజే ఇలాగా ఆకాశానికి నిచ్చెన వేయాలని అనుకుంటుంది. మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఆ పని పూర్తి అవ్వాలంటే కొంచెం సమయం పడుతుంది. మనం ఒకేసారి పండ్లు కోసుకొని తినేయాలంటే ఎలా కుదురుతుంది? ఒక మొక్కని నాటిన తరువాత అది పెరిగి పెద్దయి పువ్వులు పూసే అప్పుడు పళ్ళునిస్తుంది, అప్పుడు తినాలి. కానీ ముందే పళ్ళు కాయాలి, తినేయాలంటే ఎలా కుదురుతుంది అంటూ బాలు అయితే అంటూ ఉంటాడు. మావయ్య గారు కూడా నచ్చజెప్పారు, అయినా సరే అత్తయ్య వినిపించుకోలేదు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని మీనా అయితే అంటూ ఉంటుంది బాలు దగ్గర. అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, మీనా దీనికి ఒకే ఒక్క పరిష్కారం ఉంది అని బాలు అయితే చెప్తూ ఉంటాడు మీనాతో. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ప్రభావతి మళ్ళీ డ్యాన్స్ క్లాస్కి స్కూల్కి అయితే వెళ్తుంది. వెళ్ళి అక్కడ ఈగల్ని దోమల్ని చేత్తో కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక కామాక్షి అయితే, ఏంటొదినా ఈగల్ని దోమల్ని కొట్టుకుంటున్నావా ఖాళీగా కూర్చొని అని అంటూ ఉంటుంది కామాక్షి. అవును, ఎవ్వరూ కూడా డ్యాన్స్ నేర్చుకోవడానికి రావటం లేదు, ఏం చేయాలో తెలియడం లేదు, అందరి దగ్గర నా పరువు పోతుంది అని ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కామాక్షి అయితే, నేను చీటీ పాట వేసిన వాళ్ళందరికీ కూడా చెప్పాను, ఒక్కొక్కరిని ముగ్గురికైనా చెప్పమని అన్నాను. ఇరవై మంది ముగ్గురికి చెప్పినా సరే ఒక ఎనభై మంది దాకా వస్తారు. పొద్దున్న సాయంత్రం కూడా నువ్వు క్లాసులు చెప్పుకోవచ్చు అని అంటూ కామాక్షి అయితే చెప్తూ ఉంటుంది. వినటానికి నువ్వు చెప్పింది బాగానే ఉంది కామాక్షి. మీనా ఇంటింటికి తిరిగి పూలమ్మి బాగానే సంపాదిస్తుంది. దానికన్నా ఎక్కువ సంపాదించాలనుకున్నాను. ఇప్పుడు నేను పెట్టిన డ్యాన్స్ స్కూల్కి ఎవరు స్టూడెంట్స్ రాకపోతే నేను ఆ మీనా ముందు తలదించుకోవాల్సి వస్తుంది. అందరూ కూడా నన్ను హేళన చేస్తారు, ఎగతాళిగా మాట్లాడతారు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో కాలింగ్ బెల్ అయితే మోగుతుంది. అప్పుడే ఇక కామాక్షి అయితే ఎవరో వచ్చినట్టున్నారు అని అంటూ ఉంటుంది.
నిన్న కరెంటు బిల్లోడొచ్చినట్టు వచ్చారేమో అని ప్రభావతి అనగానే, ఏమో స్టూడెంట్స్ కానీ వచ్చారేమో, ఉండొదినా నేను చూసొస్తాను అంటూ డోర్ ఓపెన్ చేసేసరికి మీనా బాలు అయితే కనిపిస్తారు. అప్పుడే ఇక మీనా చేతిలో ఉన్న తాంబూలం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది కామాక్షి. ఏంటి మీనా అది అని అడుగుతూ ఉంటే, తాంబూలం డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చాము అని అంటూ ఉంటుంది మీనా. గురువుగారు ఉన్నారా అని అడుగుతూ ఉంటే, అసలే స్టూడెంట్స్ రావటం లేదని చెప్పి కోపంతో రగిలిపోతుంది మీ అత్తగారు, ఇప్పుడు మీరు వచ్చారు, ఇప్పుడు ఏమవుతుందో, రండి రండి అని కామాక్షి అయితే వాళ్ళిద్దరినీ లోపలికి రమ్మంటుంది. ఇక వాళ్ళిద్దరిని చూసి ప్రభావతి అయితే, కామాక్షి వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేసే, వీళ్ళు నన్ను ఎగతాళి చేయడానికి వచ్చారు అని అంటూ ఉంటే, అయ్యో గురువుగారు అలా మాట్లాడతారేంటి, మేము మీ దగ్గర నాట్యం నేర్చుకోవడానికి వచ్చాం గురువుగారు అని అంటూ మీనా బాలు కూడా మాట్లాడుతూ ఉంటారు ప్రభావతితో. అప్పుడే ప్రభావతి అయితే, ఏంట్రా ఇంట్లో కుప్పిగంతులేయడం అనుకుంటున్నారా, లేకపోతే పూలమ్మడం డ్రైవింగ్ చేయడం అనుకుంటున్నారా, నాట్యం అంటే అంత ఈజీగా రాదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే, ఈ డ్యాన్స్ స్కూల్కి ఎవరూ రావటం లేదని మీరు తిండి తిప్పలు మానేసి నిరాహార దీక్ష చేస్తున్నారు, మీ ఆరోగ్యం ఏమైపోతుందని భయంతో మేము వచ్చాము అని అంటూ ఉంటుంది మీనా అయితే. అలా అన్న మీనా అప్పుడే ఇక అంటూ ఉంటుంది బాలుతో, మీరైనా చెప్పండి గురువుగారికి అని అంటూ ఉంటే, ఇంతలో కామాక్షి అయితే, అవును దినా, వీళ్ళిద్దరూ కూడా నీ దగ్గర డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చారంటే ఇదేదో శుభసూచకంలాగే ఉంది. పాపం నువ్వు డ్యాన్స్ స్కూల్కి ఎటువంటి స్టూడెంట్ రావటం లేదని బాధపడుతున్నావని, ఏమీ తినలేదని నీ కొడుకు కోడలు ఇద్దరూ కూడా నీ మీద జాలి చూపించి డ్యాన్స్ నేర్చుకోవడానికి వస్తే నువ్వు అలా తిరిగి పంపించకూడదు. తిరిగి పంపిస్తే నటరాజస్వామికి కోపం వస్తుంది. అప్పుడు రెండు రోజుల్లో నీ డ్యాన్స్ స్కూలు దివాలా తీస్తావు, గుర్తుపెట్టుకో అంటూ కామాక్షి అయితే ప్రభావతిని భయపెడుతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటి కామాక్షి నువ్వు కూడా నన్ను భయపెడుతున్నావా అని అడుగుతూ ఉంటే, భయం పెట్టడం కాదు వదినా, చూడు వాళ్ళిద్దరూ ఎంత శ్రద్ధగా నీ దగ్గర నేర్చుకోవడానికి వచ్చారో, నువ్వు డ్యాన్స్ నేర్పించడానికి ఏముంది అని అడుగుతూ ఉంటుంది. నటరాజస్వామికి నువ్వు ఆగ్రహం తెప్పించుకో అని అనడంతో వాళ్ళు డ్యాన్స్ ఏమీ నేర్చుకోవడానికి రాలేదు, అయినా ఏదో గజ్జెలు కట్టి కుప్పిగంతులు వేసేది కాదు భరతనాట్యం అంటే. భరతనాట్యం అంటే ఒక కళ, అది నేర్చుకోవాలంటే చాలా కష్టం అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అందరూ పుట్టుకతో నేర్చుకోరు కదా అత్తయ్య, కాబట్టి మీరు తప్పకుండా మాకు నాట్యం చే నేర్పించండి, మేము ఎలా చేస్తామో చూడండి అని అంటూ ఉంటుంది మీనా. కాళ్ళ దగ్గరికి వచ్చిన అవకాశాన్ని కాళ్ళు తన్నుకోకు వదిన, వాళ్ళిద్దరికీ కూడా నువ్వు భరతనాట్యం నేర్పించు అని కామాక్షి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. సరే నేర్పిస్తాను అని అంటూ ప్రభావతి అయితే చెప్తుంది. అప్పుడే ఇక ప్రభావతికి వాళ్ళు తీసుకొచ్చిన తాంబూలాన్ని అయితే ఇస్తారు మీనా బాలు. ముందు నటరాజస్వామికి ప్రార్థన చెయ్యాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ప్రార్థన అంటే ఎలా గురువుగారు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ప్రార్థన అంటే నటరాజస్వామికి నమస్కారం రా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునా, ఎలా చేయాలి గురువుగారు అని బాలు అయితే ఇక అడుగుతూ ఉంటాడు. నేను చేసినట్టు చెయ్యండి అంటూ నటరాజస్వామికి ఎలా నమస్కారం చెయ్యాలో మీనా బాలుకి నేర్పిస్తూ ఉంటుంది ప్రభావతి. మీనా బాగానే చేస్తుంది కానీ బాలు మాత్రం ఇక వెనక్కి పడిపోయినట్టు అలాగా ఆకతాయిగా చేస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతికి కోపం వచ్చి, చూడు వీడు ఎలా చేస్తున్నాడో, రేయ్ నువ్వు అవతలికి పో అని అంటూ తిడుతూ ఉంటుంది ప్రభావతి బాలుని. మీరు ఆగండి అంటూ మీనా అయితే మీరు చెప్పండి అని అంటూ ప్రభావతిని అడుగుతుంది. మళ్ళీ చూపిస్తుంది ప్రభావతి. అప్పుడే ఇద్దరు కూడా నటరాజస్వామికి ప్రార్థన అయితే చేస్తారు. చేసిన తర్వాత మీకు డ్యాన్స్ నేర్పడం నా వల్ల కాదు, మీకు ఈ డ్యాన్స్ ఏమీ రాదు, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే, అయినా మీరు డ్యాన్స్ నేర్పిస్తేనే కదా వచ్చిందో లేదో తెలిసేది, మీతో పాటు డ్యాన్స్ మేము కూడా వేస్తాను అని మీనా అయితే చెప్తుంది. అయితే నాతో గజ్జి కట్టి నాట్యం చేయగలవా అని అనగానే చేస్తాను, చెయ్యగలని అనుకుంటున్నాను, మీరు కూడా చెయ్యండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక ఇద్దరూ కూడా ఇక డ్యాన్స్ చేస్తూ ఉంటారు. మీనా ప్రభావతి ఇద్దరూ కూడా నీకు నేను తర్వాత నేర్పిస్తాను, నువ్వు పక్కకు పోరా అని బాలుని ఇక పక్కకి నెట్టేస్తుంది ప్రభావతి. ఇక మీనాతో కలిసి తనైతే ఇక నాట్యం చేస్తుంది. ఇద్దరు కూడా ఇక పాటకి నాట్యం అయితే చేస్తారు. అలా నాట్యం చేసిన తరువాత మీనా కూడా చాలా బాగా నాట్యం చేస్తూ ఉంటుంది. మీనా కన్నా బాగా చెయ్యాలని ప్రభావతి అయితే తను కూడా ఒక అడుగు ముందుకు వెళ్ళేసరికి డ్యాన్స్ చేస్తూనే మెడ అయితే పట్టేస్తుంది. దాంతో ఒక్కసారి అమ్మో అంటూ గట్టిగా ప్రభావతి అయితే అరుస్తుంది. ఇంతలో కామాక్షి అయితే, వదిన చాలా బాగా చేశావు, నువ్వు డ్యాన్స్లో లీనమైపోయినట్టున్నావు, అలాగే ఉండిపోయావు, ఇక చాలు మెడ ఇలా తిప్పు అని అంటూ ఉంటుంది కామాక్షి. మెడ నేను తిప్పలేకపోతున్నాను మీనా కామాక్షి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ఏమైంది వదినా అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. ఇంతలో బాలు అయితే డ్యాన్స్ చేస్తూ మా అమ్మకి మెడ పట్టేసిందత్తా అని అనగానే, నాకు తెలుసు, అయినా తిని కూర్చొని బాగా ఒళ్ళు పెంచి ఈ వయసులో నువ్వు డ్యాన్స్ చెయ్యాలంటే ఇదిగో ఇలాగే పట్టేస్తుంది అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. నాకు చాలా నొప్పిగా ఉంది అని నేను భరించలేకపోతున్నాను అని ప్రభావతి అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు మెడ పట్టేసింది, ఏం చెయ్యాలి అని అంటూ ఉంటుంది మీనా. నేను వెళ్ళి పట్టకరు స్క్రూలు తీసుకొస్తాను, అక్కడ స్క్రూలు అంతా కూడా లూజ్ చేస్తే మెడ బాగా వచ్చేస్తుందేమో అని అంటూ ఉంటాడు బాలు. రేయ్ నిన్ను కొట్టేననుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. కొట్టడానికైనా నీ చెయ్యి రావాలి కదా, మెడ తిరగాలి కదా అని అంటూ ఉంటాడు బాలు. రే బాలు నువ్వాగరా, నువ్వు నువ్వు మీనా మీ అమ్మని ఇంటికి తీసుకువెళ్ళండి. ఇలా మెడ పట్టేసినప్పుడు ఒక ఆయిల్ రాస్తే మొత్తం కూడా మర్దనా చేస్తే మెడ మొత్తం మామూలుగా అయిపోతుంది, అప్పుడు మీ అమ్మ మళ్ళీ డ్యాన్స్ మొదలెట్టేస్తుందిలే అని కామాక్షి అంటుంది. నాకు తెలిసిన ఒక ఆవిడుంది, ఆవిడ చేత నేను ఆయిల్ రాయిస్తాను, మీరు ఇంటికి తీసుకువెళ్ళండి, నేను తీసుకొస్తాను ఆమెని అని అంటూ ఉంటుంది కామాక్షి. అప్పుడే ఇక మీనా బాలు ఇద్దరూ కూడా ప్రభావతిని తీసుకొని ఇంటికైతే బయలుదేరుతారు. తర్వాత ఇంటికైతే వస్తారు. అమ్మ మాతావతి కిందకి దిగమ్మా అని డోర్ ఓపెన్ చేసి బాలు అయితే కిందకి దిగమంటాడు. అప్పుడే ఇక ఇక కిందకైతే దిగుతుంది ప్రభావతి. దిగిన తర్వాత ఎవరైనా నన్ను ఇలా చూస్తే ఏముంది, నవ్వుతారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను దండం మీద దుప్పట్లు ఆరేశాను, వెళ్ళి తీసుకొస్తాను అని మీనా లోపలికి వెళ్ళి దుప్పట్లు తీసుకొస్తుంది. ఇక నలుగురికి కనిపించకుండా ప్రభావతినైతే మీనా బాలు ఇద్దరు కూడా లోపలికైతే తీసుకొస్తారు. ఇక లోపలికి ప్రభావతి రాకముందే సత్యమైతే, ఏరా మీ అమ్మని మీకు డ్యాన్స్ నేర్పించడానికి ఒప్పుకుందా అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఇంతలో ఇక ప్రభావతి అయితే వస్తుంది. ఇక ప్రభావతి రావడం చూసి అప్పుడు ప్రభావతి ఎలా చెయ్యి పైకెత్తి మెడ పక్కకి తిరిగి డ్యాన్స్ చేస్తున్నట్టు చూసి సత్యం అంటూ ఉంటాడు, ఎంత భరతనాట్యం నేర్పిస్తే మాత్రం ఇక ఆ ఫోజులోనే ఇంటికి రావాలా ఏంటి అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే బాలు అయితే, నాన్న అమ్మ శిలా విగ్రహంలాగా అయిపోయింది, అమ్మకి మెడ పట్టేసింది అని అంటూ ఉంటాడు. ఏంటి మెడ పట్టేసిందా? అవును మావయ్య, డాన్స్ చేస్తుంటే అత్తయ్యకి మెడ పట్టేసింది అని అంటూ ఉంటుంది మీనా అయితే. అసలు ఈ వయసులో నీకు ఈ డ్యాన్సులు ఎందుకే అని అందుకే చెప్పాను, చూడు చెట్టు మీద కాయలు కోస్తున్నట్టు ఎలా ఉండిపోయావో అని సత్యం అంటూ ఉంటాడు. ఇంతలో ఇక శృతి రవి అయితే వస్తారు. ఆంటీ హైపై కొట్టమంటున్నారు అంటే శృతి అయితే హైపై కొడుతుంది ప్రభావతితో. దాంతో ఒక్కసారి ప్రభావతి నొప్పితో విలవిల్లాడుతూ అమ్మా అంటూ అక్కడే కుర్చీలో కూలబడిపోతుంది. అప్పుడే అయ్యో శృతి ఏంటి నువ్వు అని అనగానే, ఏమైంది మీనా? అవును అమ్మేంటి అలా శిలా విగ్రహంలాగా ఉండిపోయింది అని రవి అంటాడు. మీ అమ్మకి డ్యాన్స్ చేస్తుంటే మెడ పట్టేసింది, అందుకని అలా ఉంది అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే వస్తుంది. అయ్యో అత్తయ్యకి ఏమైంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మెడ పట్టేసింది రోహిణి డ్యాన్స్ చేస్తుంటే అని మీనా చెప్తుంది. చెప్పవే అందరికీ చెప్పు, బయట ఉన్న నా బోర్డు తీసేసి ఇదిగో ఈ ఫోజులో ఉన్న ఫోటోను అక్కడ పెట్టి మెడ పట్టేసిందని అక్కడ బోర్డు మీద రాయి. ఇదంతా నీ వల్లే కదా జరిగింది. నువ్వు డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చి నన్ను ఈ పరిస్థితికి తీసుకువచ్చావు అని ప్రభావతి తిడుతూ ఉంటుంది మీనాని. మేమేం చేశామత్తయ్య, మీరు ఖాళీగా ఉంది, ఎవరు డ్యాన్స్ స్కూల్కి రావడం లేదు అని నిరాహార దీక్ష చేస్తూ భోజనం చేయడం మానేశారని ఏదో మీకు సహాయంగా ఉందామని వచ్చాము, దానికి కూడా మమ్మల్ని అంటున్నారా అని మీనా అంటూ ఉంటుంది. చూడు, ఆ దేవుడు నీ కర్మ కొద్దీ ఈ పరిస్థితికి తీసుకువచ్చాడే. ఈ సమయంలో కూడా వాళ్ళిద్దరినీ ఇష్టం వచ్చినట్టు తిడుతున్నావు. అయినా వాళ్ళిద్దరూ నీ బాధ చూడలేక అక్కడ డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చారు అని అంటూ ఉంటాడు సత్యమైతే. అత్తయ్య నా వైపుకి తిరిగి చూడండి అని రోహిణి అంటుంది. నేనే వైపుకి చూడలేనమ్మా, నా వల్ల కాదు, నువ్వే నా వైపుకి రా అని అంటూ ఉంటే అప్పుడే రవి అయితే, నాన్నోయ్ మనం తూర్పు వైపున ఉదయించే సూర్యుడు పడమర వైపు రావాలంటే ఎలా వస్తాడు? మనమే తూర్పు వైపుకి వెళ్ళాలి. నువ్వు నేను ఎవరు మాట్లాడినా అమ్మ ముఖం వైపుకు వెళ్ళే మాట్లాడాలి అని అంటూ ఉంటాడు రవి అయితే. ఇంతలో కామాక్షి ఒక ఆమెని తీసుకొస్తుంది. ఈవిడెవరు అని సత్యం అడుగుతూ ఉంటాడు. ఈవిడెవరు, మంత్రసానిలా ఉంది అని బాలు అడగడంతో, మంత్రసాని కాదురా, ఇదిగో ఇలా మెడ పట్టేసిన వాళ్ళకి సరిచేస్తూ ఉంటుంది ఈమె, అందుకనే తీసుకువచ్చాను, తొందరగా మా ప్రభావతిని మామూలు మనిషిని చెయ్యండి అని అంటూ ఉంటుంది ఆమెతో. అయ్యో ఈవిడ్ని తీసుకువెళ్ళి గదిలో పడుకోబెడదాం రండి, అప్పుడు వైద్యం చేస్తాను అని అంటూ ఉంటాడు ఉంటుంది ఆమె అయితే. అప్పుడే ప్రభావతిని అయితే లోపలికి తీసుకువెళ్తారు. ప్రభావతిని లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత ఇక సత్యమైతే అటు ఇటు కంగారు పడుతూ తిరుగుతూ ఉంటాడు. పైన అమ్మో అబ్బో అంటూ ఏదో డెలివరీ నొప్పుల్లాగా ప్రభావతి అరుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న బాలు అయితే, నాన్న మేం పుట్టినప్పుడు కూడా నువ్వు కంగారు పడుతూ హాస్పిటల్లో ఇలాగే తిరిగావు కదా అని అడుగుతూ ఉంటాడు బాలు. అది విని సత్యమైతే నువ్వు నోరు ముయ్యరా అని అంటూ ఉంటాడు. అమ్మో బాబోయ్ అంటూ గట్టిగా అరుస్తుంది ప్రభావతి. తర్వాత కామాక్షి అయితే అబ్బో అమ్మయ్యా అంటూ కిందకి వస్తూ ఉంటుంది. డెలివరీ చేసినప్పుడు కూడా ఇంత ఆయాసం రాదేమో అమ్మో అని అంటూ ఉండగా ఏమైంది, పోయిందా అని అంటూ ఉంటాడు సత్యం. అన్నయ్య ఏంటన్నయ్య ఆ మాటలు అని కామాక్షి అనంగానే, అయ్యో కామాక్షి నేను పోయిందంది మీ వదిన కాదమ్మా, నొప్పి అని అంటూ ఉంటాడు సత్యమైతే. నొప్పి పోయిందన్నయ్య, చూడు వదిన ఎలా వస్తుందో చూడు అంటూ ఇక ప్రభావతిని చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇదేంటి నాన్న, తూర్పు వైపు ఉండాల్సిన తలకై పడమర వైపుకు వచ్చింది అని అంటూ ఉంటాడు రవి. అయితే అటు తిప్పి ఇటు తిప్పితే అలా సెట్ అయ్యింది, మళ్ళీ రేపొచ్చి మళ్ళీ సరిచేస్తానని ఇక ఆవిడైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ఇక డ్యాన్స్ స్కూలు లేదు ఏమీ లేదు, నువ్వు రెండు రోజులు ఇంట్లోనే ఉండు అని అంటూ ఉంటాడు సత్యం. ఒసే మీనా అని గట్టిగా అరుస్తుంది ప్రభావతి. అయితే ఏంటత్తయ్యా ఏమైనా కావాలా అని అడుగుతూ ఉంటుంది మీనా. ఇదంతా నువ్వు కావాలనే చేసావు కదా, కావాలనే నాకు ఈ పరిస్థితి తీసుకొచ్చావు కదా అని తిడుతూ ఉంటుంది ప్రభావతి మీనాని. అదేంటాంటీ మీకు హెల్ప్ చేద్దామని వస్తే మీనాని ఎందుకు అంటున్నారు అని శృతి అడుగుతూ ఉంటే, ఇది కావాలని నాతో డ్యాన్స్ చేసి నా మెడ పట్టేలా చేసింది అని తిడుతూ ఉంటుంది ప్రభావతి. అయితే మీనాని ఊరుకో వదినా, నువ్వు ఇలా అంటున్నావని ఆ నటరాజస్వామికి కోపంగా వచ్చి నీకు ఈ శిక్ష విధించాడు. పాపం వాళ్ళేదో గురుదక్షిణగా నీకు డబ్బులు ఇచ్చి నీకు హెల్ప్ చేద్దామని వస్తే ఇలా మాట్లాడుతున్నావు. ఇంకా ఎక్కువగా ఇలా మాట్లాడావనుకో ఆకాశంలో నక్షత్రాలు చెప్ తప్ప కిందకి మొఖాలు చూడకుండా ఆ నటరాజస్వామి నీకు ఇక శాశ్వతంగా ఇలాగే ఉండనిస్తాడు అని అంటూ ఉంటుంది కామాక్షి. నాలుగు వేలు ఇచ్చి మనం ఇలా తిట్టించుకోవాల్సి వచ్చింది, నేను అప్పటికి వద్దని చెప్తే నువ్వు విన్నావా మీనా అని బాలు అయితే కోప్పడతాడు. అప్పుడే ఇక మీనా అయితే లోపలికి వచ్చేస్తుంది. ఇక మీనా లోపలికి రావడంతో దీని బుద్ధి మాత్రం మారదు అని సత్యం తిట్టుకుంటూ ఉంటాడు. తరువాత వంటగదిలో ఉన్న మీనాని స్ట్రాంగ్గా ఒక కాఫీ పెట్టివ్వు మీనా, డ్యాన్స్ చేసి చేసి అలసిపోయాను అని అంటూ ఉంటాడు బాలు. మీరెక్కడ డ్యాన్స్ చేశారు అలసిపోవడానికి అని మీనా అంటుంది. మీరు చేస్తే నేను చూశాను కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా చూసారా మీ అమ్మగారికి హెల్ప్ చేద్దామంటే నా వల్ల ఇదంతా కూడా జరిగిందంటున్నారు అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మరి నీ వల్లే కదా అని అనేసరికి మీనా ఒక్కసారే షాక్ అయిపోతూ, అంటే మీరు కూడా అత్తయ్యకి మెడ పెట్టేయడానికి కారణం నేనే అంటారా అని మీనా కోపంగా అంటుంది. మా అమ్మ డ్యాన్స్ నేర్పిస్తానంటే మా అమ్మతో పాటు నువ్వు ఇంకా ఎక్కువగా డ్యాన్స్ చేశావు, అప్పుడు మా అమ్మేమో ఇంకా ఎక్కువగా నీకన్నా బాగా చెయ్యాలని చేసి నువ్వు మా అమ్మని రెచ్చగొట్టినట్టే అయ్యింది అని అంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే అంటే మీరు మీ అమ్మ పార్టీయే కావాలని ఇదంతా చేశానని అంటున్నారు కదా, మీరు రమ్మంటేనే కదా నేను వచ్చాను, అంతా చేసి చివరికి నన్ను ఇలాగా మీరు కూడా మాటలు అంటున్నారు, ఎంతైనా మీరు మీ అమ్మ పార్టీయే, నేనే ఒంటరి దాన్ని అని అంటూ ఉంటే నేను ఏ పార్టీ కాదు మీనా, నేను ఏ పార్టీ అయినా సరే ఓటు నీకే వేస్తాను కదా అని బాలు అయితే బుజ్జగిస్తూ ఉంటాడు. ఏమీ అవసరం లేదు అని అంటూ ఉంటుంది మీనా. మీనా తర్వాత కోపగిద్దు కానీ కాఫీ పెట్టి మీనా అని అడుగుతూ ఉంటాడు బాలు. ఆ కాఫీ ఏదో మీరే పెట్టుకుని తాగండి, మళ్ళీ నేను పెట్టిన కాఫీ వల్ల మీకు కానీ మెడ పట్టేసిందంటే ఇంకేమన్నా ఉందా అని అంటూ మీనా అయితే అంటూ ఉంటుంది బాలుతో. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే అప్పుడే ఇక బాలు అయితే కాఫీ పెట్టే వరకైనా నోరు అదుపులో ఉంచుకోవాల్సింది నేను అని అనుకుంటూ ఉంటాడు బాలు. తరువాయి భాగంలో ఇక మాణిక్యం అయితే పరిగెత్తుకుంటూ ఫర్నిచర్ షాప్కి అయితే వస్తాడు. ఇక మాణిక్యాన్ని చూసి రోహిణి విద్య ఇద్దరూ షాక్ అయిపోతూ ఉంటూ విద్య అయితే మాణిక్యంతో ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. మీనా నన్ను చూసేసింది, నన్ను ఫాలో అవుతూ ఇక్కడికి వచ్చేస్తుంది అని అంటూ రోహిణికి షాకిస్తాడు మాణిక్యం. అప్పుడే ఇక మీనా అక్కడికి రావడం చూసి మాణిక్యాన్ని అక్కడే ఉన్న ఒక బీరువాలో దాచిపెడతారు విద్య రోహిణి. ఇంతలో మీనా వచ్చిన తర్వాత బాలు అలాగే రాజేష్ కూడా వస్తారు. ఏంటండి మీరు ఇక్కడున్నారు అని బాలుని అడుగుతూ ఉంటే నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని మీనా బాలుని అడుగుతుంది. ఇంతలో మనోజ్ వచ్చి ఏం కావాలి మీకు అని అడుగుతూ ఉంటాడు. వీడికి బీరువా కావాలి రాజేష్కి అని అనగానే అప్పుడే ఇక మాణిక్యాన్ని దాచిపెట్టిన బీరువా సంగతి మర్చిపోయి రోహిణి అయితే అదిగో ఆ బీరువా తీ బాగుంటుంది రాజేష్ అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇంకా ఒసేయ్ ఆ బీరువాని చూపిస్తున్నావేంటే, ఆ బీరువాలో మాణిక్యం ఉన్న సంగతి మర్చిపోయావా అంటూ విద్య అయితే షాకిస్తుంది. ఇక లోపల నుంచి మాణిక్యం అయితే ఇక డస్ట్కి అయితే తుమ్ముతూ ఉంటాడు. ఆ తుమ్మిన సౌండ్ బయటికైతే వినిపిస్తూ ఉంటుంది. ఎక్కడ మాణిక్యం బయటపడిపోతాడా అని రోహిణి విద్య ఇద్దరు కూడా వణికిపోతూ ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, మరి ఇప్పటికైనా మాణిక్యం బయటికి వస్తే రోహిణి బండారం బయటపడుతుందా? రోహిణి కోటీశ్వరరాలు కాదన్న నిజం ప్రభావతి మనోజ్ తెలుసుకోవాలి ముందు అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.